హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మిషన్ పార్ట్స్, వాటి పేర్లు, అవి ఎలా యూజ్ అవుతాయో చెప్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది స్లైడ్ ప్లేట్ అండి. ఇది మనకి షటిల్లో బాబిన్ సెట్ చేయడానికి, అలాగే దుమ్ము తెగిన దారాలను క్లీన్ చేయడానికి యూజ్ అవుతుంది. ఇది త్రో ప్లేట్ అండి. ఇది మనకి కుట్టు వేసేటప్పుడు క్లాత్ని వెనకకి నెట్టడానికి యూజ్ అవుతుంది. టేప్తో పని లేకుండా మనకి కుట్టు ఎంత వరకు కావాలో ఇక్కడే చూసుకొని కుట్టుకోవచ్చు. ప్రెషర్ ఫుట్ అండి. స్టిచ్ వేస్తున్నప్పుడు క్లాత్ని పక్కకి జరపకుండా నొక్కి పట్టి ఉంచడానికి ఉపయోగపడుతుంది. నీడిల్ తెలుసు కదా అండి, ఇది నీడిల్ బార్. ఇందులో ఏ మిషన్కైనా పదహారు పద్దెనిమిది నెంబర్ నీడిల్స్ వాడుతాము. షటిల్లోని బాబిన్లో ఉన్న దారాన్ని పైకి తీసుకొని నాటు వేయడంలో యూజ్ అవుతుంది. స్క్రూని యూజ్ చేసి నీడిల్ని మార్చుకోవచ్చు. ప్రెజర్ బార్ లిఫ్టర్ అండి. దీనివల్ల యూజ్ ఏంటి అంటే టెన్షన్ పాదాన్ని పైకి కిందికి అడ్జస్ట్ చేసుకోవడంలో ఇది యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి ఫేస్ ప్లేట్. మిషన్ లోపలి భాగాలకు దుమ్ము వెళ్లకుండా ఇది అడ్డుగా ఉంటుంది. ఇది థ్రెడ్ లిఫ్టర్ అండి. బాబిన్లో నుండి దారం తెగకుండా నీడిల్లోకి దారాన్ని తీసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇది థ్రెడ్ టేకప్ స్ప్రింగ్ అండి. దారం పూసకుట్టు రాకుండా ఇక్కడ ఉన్న స్ప్రింగ్ని యూజ్ చేసి కుట్టును నీట్గా వచ్చేలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది స్పూల్ పిన్ అండి. మిషన్ కుట్టేటప్పుడు దారం పడిపోకుండా ఉండటానికి ఈ పిన్ యూజ్ అవుతుంది. ఇది ఎక్స్ట్రా పిన్ అండి. ఇది బాబిన్లో దారం ఎక్కించడానికి యూజ్ చేస్తాం. బాబిన్ విండర్ అండి. బాబిన్లో దారం ఎక్కించుకోవడానికి యూజ్ అవుతుంది. దీని గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇది బ్యాలెన్స్ వీల్ అండి. కుట్టు వెనక వైపు వెళ్లకుండా ముందుకు రావడంలో యూజ్ అవుతుంది. పట్టా అండి. బ్యాలెన్స్ వీలు మిషన్ బాడీ పార్ట్స్లోని ఈ వీలు పట్టా సహాయంతో తిరగడంలో యూజ్ అవుతాయి. రివర్స్ ఫీడ్ కంట్రోల్ లెవెల్ అండి. కుట్టు వేసేటప్పుడు మొదట్లో మరియు చివరిలో రఫ్ కానీ డబల్ స్టిచ్ వేయడంలో కానీ యూజ్ అవుతుంది. అలాగే ఇది స్టిచ్ రెగ్యులేటర్ అండి. ఇది కుట్టు సైజుని ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవడంలో యూజ్ అవుతుంది. ఇందులో జీరో టు ఫైవ్ నెంబర్స్ ఉంటాయి. మా వీడియోలో ఏదైనా మిస్ అయి ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే టైలరింగ్ చేసే వాళ్ళకి షేర్ చేయండి. మా వీడియో యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఆల్ పైన ట్యాప్ చేయండి.